ఇళ్లలోకి నీరు చేరి నష్టపోయిన బాధిత కుటుంబాలకు 20,000 రూపాయలు ఇచ్చి ఆర్థిక సహాయం అందించాలని సిపిఎం నాయకులు డిమాండ్ చేశారు. ఆదోని పట్టణంలో గత వారం రోజుల నుండి కురుస్తున్న భారీ వర్షాలకు పట్టణ ప్రజలు అతలాకుతలం అయ్యారని, వర్షాలలో సర్వస్వం కోల్పోయిన, వీధిన పడిన, సహాయం చేసే అధికారుల రాక కోసం ఎదురు చూపులు చూస్తున్న పేద కుటుంబాలను సిపిఎం పార్టీ బృందం బాధిత కుటుంబాలను పరామర్శించారు. సిపిఎం జిల్లా ప్రధాన కార్యదర్శి గౌస్ దేశాయ్, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు వెంకటేశులు, పట్టణ కార్యదర్శి లక్ష్మణ, నాయకులు గోపాల్, శ్రీనివాసులు, నాగరాజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పాములు వస్తున్నాయి, కొంచెం లైట్ అయినా వచ్చి అంటే కూడా సచివాలయంలో వాళ్ళు పట్టించుకోవడం లేదు సార్. నిన్న పోయి చెప్పొచ్చు, మొన్న పోయి చెప్పొచ్చు.
అవునమ్మా, ఎట్లుంది ఏమని వచ్చిన మహానుభావుడు లేడు చూడు.
పాములు గీములు రెండు వస్తున్నాయి సార్ మాకు.
ఈరోజు సిపిఎం పార్టీ ప్రతినిధి బృందం ఆదోని పట్టణంలో గత వారం రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకు లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో, ఈ బాగా నష్టపోయిన ప్రాంతాలు ఇక్కడ పర్యటన చేయడం జరుగుతుంది. ఇప్పుడే డిఎస్పీ బంగ్లా ఉంది. ఈ ప్రాంతంలో దాదాపు 30 కుటుంబాలు పూరి గుడిసెలు వేసుకుని జీవిస్తున్నారు. ఈ మన జరిగినటువంటి మొత్తం వరదల్లో దాదాపు 4 అడుగులు ఇళ్లలో నీళ్లు వచ్చి మొత్తం బియ్యము, వాళ్ళకున్నటువంటి తినుబండారాలు పోయినాయి, బట్టలన్నీ కూడా నానిపోయినాయి, బురదమయమైనాయి. కానీ దౌర్భాగ్యం ఏమంటే ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎవరైతే వరదల్లో నష్టపోయినటువంటి వాళ్ళు ఉన్నారో వెంటనే రెవెన్యూ వాళ్ళు జోక్యం చేసుకుని వాళ్ళకు తినుబండారాలు ప్రధానంగా స్టోర్ల నుంచి బియ్యము, బ్యాళ్ళు, ఆ రకంగా నూనె, వాళ్ళ వంట సామాన్లు అన్ని కూడా ఆ రకంగా ఇచ్చేటువంటి పద్ధతి ఇప్పుడు దాకా కొనసాగుతుంది.